నమస్తే అండి. కూటమి సర్కారు కొలువు తీరకనే వైసీపీ కార్యకర్తలు నాయకుల్ని విపరీతంగా భయపెట్టింది. వైసీపీ కేడర్పై భౌతిక దాడులు, ఆస్తుల విధ్వంసాలకు టీడీపీ శ్రేణులు యథేచ్ఛగా పాల్పడ్డాయని గగ్గోలు పెట్టడం చూశాం. ప్రతిరోజు అవే వార్తలు ఎక్కువ భయపెట్టడంతో వైసీపీ కేడర్లో కూటమి సర్కార్ అంటే నెమ్మదిగా నెమ్మదిగా భయం పోతూ వచ్చింది. పోలీస్ కేసుల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అన్నీ చూసిన వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఇంతకంటే ఇంకేం చేస్తారులే అని తమకు తాము ధైర్యం చెప్పుకున్నారు. దీంతో సర్కారుకు భయపడే రోజులు పోయాయనే కామెంట్స్ వైసీపీ నుంచి క్రమంగా పెరుగుతున్నాయి. అయితే వైసీపీ కార్యకర్తలు, నాయకుల భయం జగను, ఆయన చుట్టూ ఉన్న వాళ్ళతోనే. కూటమి సర్కారు దాష్టీకాలకు వ్యతిరేకాలకు పోరాడక తప్పనటువంటి పరిస్థితి ఏర్పడిందని, అయితే మళ్ళీ జగన్ సీఎం అయిన తరువాత తమ పరిస్థితి ఏంటి అని అనేటటువంటి ప్రశ్న ఇప్పుడు ఉత్పన్నం అవుతోంది. వైసీపీని అధికారంలోనికి తెచ్చుకున్న తరువాత తమ తలరాతలు జగన్ ఆయన కోటరీ ఏ విధంగా రాస్తారో అనేటటువంటి భయం వాళ్ళను వెంటాడుతోంది. వైసీపీ కేడర్ ఇప్పుడు కూటమి నేతలకు భయపడడం లేదన్నది వాస్తవం. జగన్ సీఎం అయితే మళ్ళీ గత 5 ఏళ్లలో పడినటువంటి ఇబ్బందులు తప్పవా అనే సంశయం వాళ్ళలో ఉంది. తమ కష్టానికి ఫలితం ఉంటుందో ఉండదో అనేటటువంటి అనుమానం, భయం వాళ్ళను వెంటాడుతుంది. అందుకే వైసీపీ కేడర్ ఎలా వ్యవహరించాలనేటటువంటి ఆలోచనతో ఎటు అడుగులు వేయలేకపోతుంది. ఇప్పుడు వైసీపీ అధికారంలోనికి వచ్చిన తర్వాత జగను ఏ సజ్జలకో, ఏ వైవీకో, విజయసాయికో తమ బాధ్యతలు అప్పగిస్తే అప్పుడు పరిస్థితి ఏంటని వారు అంతర్మదనం చెందుతున్నట్టు తెలుస్తోంది. అప్పుడు మళ్ళీ తమ బతుకులు మొదటికొస్తాయని ఆందోళన చెందుతున్నారు. ముందుగా జగన్ చేయాల్సినటువంటిది ఏంటి అని అంటే, భవిష్యత్తులో తనతో పాటు తన చుట్టూ ఉన్నటువంటి కోటరీతో ఎలాంటి ఇబ్బందులు ఉండవు అనేటటువంటి భరోసాను, ఎలాంటి భయపడాల్సినటువంటి అవసరం లేదు అనేటటువంటి భరోసాను జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యకర్తలకు, నాయకులకు కల్పిస్తే మంచి పరిణామమే, రాజకీయ పరిణామమే అని అంటున్నారు పలువురు రాజకీయ విశ్లేషకులు, పలువురు నెటిజన్లు. నమస్తే.